Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 20వ అధ్యాయము 28వ వచనము. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే సమస్త మానవాళికి ఆత్మ సంబంధమైన పరిచర్య చేయడానికి ఆత్మస్వరూపి అయిన దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు పరలోక సంబంధమైన పరిచారకునిగా ఎందుకు ఈ లోకానికి వచ్చాడని మనం ఆలోచన చేసినట్లయితే సమస్త మానవాళికి పరిచర్య చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అనగా మానవులు పాపపు దాస్య సంకెళ్లకు బానిసలై ఉన్నారు గనుక అట్టి వారందరి కొరకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించి వారిని విమోచించి దేవుని బిడ్డలుగా చేయడానికి ఆయన ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నేడు నీవు కూడా యేసయ్యను ఆశ్రయించగలిగితే ఆయన నిన్ను సమస్త పాపముల నుంచి విమోచిస్తానని, తండ్రి అయిన దేవునికి నిన్ను కుమారునిగా చేస్తానని, కుమార్తెగా చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు ఏ పరిచర్య చేయడానికి ఈ లోకానికి వచ్చారని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఆయన దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడంట. దుఃఖములో, బాధలో, వేదనలో నలిగిపోతున్న వారిని దేవుడు ఓదార్చడానికి ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చానని ఆయన ఈ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నలిగిన వారిని, చెరలోనున్న వారిని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడంట. నీవు నలిగిపోయిన స్థితిలో నీవు ఉన్నావా? పాపపు బంధకాలలో, పాపము అనే చెరలో నిన్ను ఉన్నట్లయితే గనక ఆయన నిన్ను విడిపించడానికి, విమోచించడానికి ఈ లోకానికి వచ్చానని తెలియజేస్తా ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే పాపములో ఉన్న వారిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడంట. యేసుక్రీస్తు ప్రభువే పాపులందరినీ రక్షించడం అనేది, రక్షిస్తాడు అనేది నమ్మదగినది, పూర్ణాంగీకారమైన విషయమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. నా ప్రియ సహోదరులారా, ఆయన తన మహిమను విడిచి, పరలోకమును విడిచి ఈ లోకానికి మనుష్య కుమారుడిగా దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి, నలిగిన వారిని, చెరలోనున్న వారిని విడిపించడానికి, పాపములో ఉన్న వారిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఆయన ఎంతో సుఖాన్ని, సౌఖ్యాన్ని వదులుకొని ఆయన మహిమను విడిచి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. సమస్త మానవాళి యొక్క పాపములను ఆయన విమోచించడానికి తన ప్రాణమును అర్పించి, విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించి మనందరినీ కూడా పాపపు దాస్యం నుంచి విమోచించి ఆయన బిడ్డలుగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. నీవు ఆయన సిలువలో చేసిన త్యాగాన్ని నీవు గమనించినట్లయితే గనక నేడే నీవు యేసయ్యను ఆశ్రయించగలిగితే ఆయన నిన్ను సమస్త పాపముల నుంచి విమోచించి తండ్రి అయిన దేవునికి నిన్ను కుమారునిగా కుమార్తెగా చేస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సమస్త మానవాళికి ఆత్మ సంబంధమైన పరిచర్య చేయడానికి ఆత్మస్వరూపి అయిన దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చి ఉన్నాడనే వాక్యాన్ని నీవు, ఆ యొక్క సత్యాన్ని నీవు గ్రహించి నీవు జీవించగలిగితే గనక దేవుడు నీ యొక్క పాపముల నుంచి నీకు విడుదల అనుగ్రహిస్తానని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఇది నాన్న తండ్రి, మనుష్య కుమారుడిగా ఆయా ఈ లోకానికి నీవు పరిచారము చేయించుకున్నట్టు కనుక రాలేదు, కానీ పరిచారము చేయడానికి వచ్చానని నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. అయా, నిన్ను ఆశ్రయిస్తే గనక మా పాపపు దాస్యం నుంచి మమ్మల్ని విడుదల అనుగ్రహించి విమోచించి నీ యొక్క కుమారునిగా కుమార్తెగా చేస్తానని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు. అయా, నీ యందు భయభక్తులు కలిగి జీవించి నీ కుమారులకు కుమార్తెలుగా ఉండడానికి సహాయం దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.